Welcome to Star9 News.
Jagtial జిల్లా సారంగపూర్ పోలీస్ స్టేషన్ నుండి గంజాయి మిస్ కాగా ఉన్నతాధికారులు చర్యల్లో భాగంగా 2 ఎస్ఐలతో పాటు హెడ్ కానిస్టేబుల్, ఓ కానిస్టేబుల్ను సస్పెండ్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ రోజు నాడు దొంగతనంకు గురైన గంజాయిని లక్ష్మీదేవిపల్లి వద్ద వాహనాల తనిఖీలో భాగంగా 3 ముల్లెల పట్టుకోవడం జరిగింది. దానితో పాటు రంగపేట శివారులో బండగుట్ట వద్ద దాచిన 9 గంజాయి ముల్లెలను దొంగతనం చేసి అట్టి గంజాయిని అక్రమ రవాణా చేస్తూ అమ్మే ప్రయత్నంలో 8 మంది నిందితులను చాకచక్యంగా పట్టుకుని కేసును ఛేదించిన DSP Raghuchander, rural CI Arif Ali Khan, incharge SI Gautam పవార్ను SP Sampreet Singh అభినందించారు.
తేదీ అర్ధరాత్రి సారంగపూర్ పోలీస్ స్టేషన్లో పోలీస్ స్టేషన్ వెనకాల ఉన్న అంబులెన్స్లో చోరీ జరిగిన కేసులోని గాంజాయి చోరీ జరిగిన దాని మీద కేసు రిజిస్టర్ చేసినాము. దాంట్లో 60 కేజీల గాంజాయి దొంగతనం అవుతుంది గుర్తు తెలియని వ్యక్తులు. దాని మీద పరిశోధన ప్రారంభిస్తే ఈరోజు వెహికల్ చెకింగ్లో మరియు రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే మొత్తం 8 మంది వ్యక్తులను మేము అదుపులోకి తీసుకున్నాం. దీంట్లో ముఖ్యంగా అల్లెపు యశ్వంత్, తర్వాత A1 minor, ఇద్దరు మైనర్లు ముగ్గురు కలిపి, తర్వాత ధర్మారపు అశోక్, అన్నవేణి గంగాధర్, వీళ్ళ దగ్గర రంగపేట గ్రామం. ఈ అశోకును అన్నవేణి గంగాధరు వీళ్ళు గతంలో జైల్లో ఉంటారు. ఒక కేసులో జైలుకి పోయినప్పుడు ఆ జైల్లో వీళ్ళకు ఆ పోలీస్ స్టేషన్లో గాంజాయి సీజ్ అయి ఉన్నది, అది అంబులెన్స్లో పెట్టున్నది అని చెప్పి అక్కడ ఆ జైల్లో వాళ్ళకి తెలుస్తుంది. తెలిసిన తర్వాత ఈ ధర్మారపు అశోకు, అన్నవేణి గంగాధరు, అల్లపు యశ్వంత్, మైనర్ 1, మైనర్ 2 వీళ్ళు ముగ్గురు ఐదుగురు కలిసి ఏంటంటే అది ఎలాగైనా ఆ పోలీస్ స్టేషన్లో ఉన్న గాంజాయి ఎలాగైనా దొంగతనం చేయాలి, అది కొంత మనకు వీళ్ళు రెగ్యులర్ కన్జ్యూమర్స్, తర్వాత అప్పుడప్పుడు అమ్మేటోళ్ళు, మనకు సొంతానికి తాగడానికి మరియు అమ్ముకుంటే ఎక్కువ డబ్బులు వస్తాయనే ఉద్దేశం కొద్ది ఏంటంటే 31వ తారీఖు రాత్రి ఈ మైనర్ 1, మైనర్ 2 మరియు అల్లపు యశ్వంత్ ఈ ముగ్గురు ఏంటంటే వీళ్ళు పోలీస్ స్టేషన్ వెనక వైపు వెళ్ళి అక్కడ వీళ్ళిద్దరిని కాపలా పెడతారు స్కూటీ మీద. మైనర్ 1 అతను అబ్బాయి ఏంటంటే పోలీస్ స్టేషన్ వెనకాల ఉన్న గోడ దూకి రాయితోటి అంబులెన్స్ అద్దం పలగొడతారు. పలగొట్టి అందులో నుంచి 3 ముల్లెలు ఉంటాయి, 2-2 కిలోల ప్యాకులు ఉన్నాయి, 3 ముల్లెలు, ఒక్కొక్క దాంట్లో 20 కిలోల గాంజాయి ఉంటుంది ప్యాకెట్లు. అవి కాంపౌండ్ వాళ్ళ అవతల పడేసి దానిలో నుంచి అది ఆ 3 బ్యాగులను స్కూటీలో మధ్యలో ఒకటి పెట్టుకొని మధ్యలో కింద కాళ్ళ కాడ ఒకటి పెట్టుకొని.